Hi అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to our channel Yuva Nandan Talks. ఈరోజు అయితే నాకు తోటకూర ఫ్రై తినాలనిపించిందండి. మా గార్డెన్లో కొంచెం అయితే వచ్చింది. సో అది తీసుకొని వెంటనే చేసేసుకున్నాను. ఆ వీడియో అయితే పోస్ట్ చేసేస్తున్నాను. రైస్లో కానీ చపాతీల్లో కానీ చాలా బాగుంటుందండి. అందులో ఫ్రెష్ తోటకూర కాబట్టి చాలా కమ్మగా ఉంది. ఫస్ట్ అయితే దానికోసం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులోకి ఒక్క స్పూనే నేను ఆయిల్ వేసుకున్నానండి. ఎందుకంటే కొంచెమే కాబట్టి, అలాగే హెల్తీగా చేసుకుందామని కొంచెమే ఆయిల్ వేసుకున్నాను. తాలింపు పెట్టేసుకున్నాను. చూశారు కదా, ఇదైతే వచ్చిందండి తోటకూర. తాలింపు కూడా వేగిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకుంటే ఆ ఫ్లేవర్ కమ్మగా ఉంటుంది తోటకూరకు పట్టి. వెల్లుల్లిపాయ కూడా ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి అలాగే చిన్న ఉల్లిపాయ కట్ చేసేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకున్నానండి. ఉల్లిపాయ కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఉంది కదా, దాన్ని కూడా అందులోకి వేసేసుకొని కొంచెం పసుపు అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసేసుకున్నాను. వేసుకొని మంచిగా కలిపేసేసుకొని మూత అయితే పెట్టుకొని లో ఫ్లేమ్లో చక్కగా మనమైతే మగ్గించుకోవాలండి. ఈ తోటకూర ఫ్రెష్ది కాబట్టి త్వరగానే మగ్గిపోతుంది. ఇదనే కాదు, ఏ ఆకుకూర అయినా కానీ మనకి త్వరగానే మగ్గిపోతుంది కదండి. కాబట్టి లో ఫ్లేమ్లో అయితే మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత నేను మూత అయితే తీసి చూశారు కదా, మంచిగా మెత్తగా అయిపోయింది కూర అంతా. మొత్తం మళ్ళీ ఒకసారి కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకున్నానండి. మరొక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే గనక ఇదిగోండి చూశారు కదా, కొంచెమే కాబట్టి కొంచెం ఇలా దగ్గరకు అయిపోయిందండి, తొందరగా ఫ్రై అయిపోయింది. కాబట్టి నేను కొంచెమే కారం వేసేసుకొని అది కూడా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకున్నాను. మంచిగా కలిపేసేసుకొని ఆ కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్నానండి. రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. మీలో ఎంతమందికి ఈ తోటకూర అంటే ఇష్టమో కింద కమెంట్ అయితే చేసేయండి. వీడియో కనుక నచ్చితే like, share and subscribe for more videos. Thank you for watching.